హాయ్, హలో, నమస్తే, welcome to JK media. నేను మీ కిషోర్. భారతదేశంలో 2014 నుంచి బీజేపీ అధికారంలో ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడ్డ తర్వాత బీజేపీకి వచ్చినటువంటి సీట్లేండి? 2014లో బీజేపీకి అధికారంకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి వచ్చినటువంటి సీట్లు 1, సికింద్రాబాద్ బండారు దత్తాత్రేయ గారు గెలిచిండ్రు. 2019లో నలుగురు గెలిచిండ్రు, 1 నుంచి 4కు వచ్చిండ్రు. ఓకే, ఇంప్రూవ్ అయ్యారు, గొప్ప విషయం, గెలిచిండ్రు. 2014 నుంచి 2019కి నలుగురు వస్తే 2019లో గెలిచిన తర్వాత 2024కి వచ్చేసరికి 8 మంది అయ్యారు. 2014లో 1, 2019లో 4, 2024లో 8. మంచిగానే ఎదిగిండ్రు, ఒక స్థాయికి వచ్చిండ్రు బీజేపీ, గొప్ప విషయం. మరి 2014లో బీజేపీ అధికారంకి వచ్చేటప్పుడు బీజేపీ అధిష్టానం ఏమైనా నరేంద్ర మోడీ గారే కావచ్చు, అందులో ఉన్నటువంటి ప్రముఖులే కావచ్చు, ఎవరైనా పోనీ ఆ బీజేపీ సిద్ధాంతం ఒకవేళ మేము హిందువుల కోసమే మాత్రమే పనిచేస్తాం, హిందువుల కోసం మాత్రమే ఈ దేశం ఉంది, హిందువుల కోసం మాత్రమే మేము గెలుస్తున్నాం, వారి కోసం మాత్రమే పనిచేస్తాం, ఇదే మా సిద్ధాంతం అని ఏమైనా చెప్పిండ్రా బీజేపీ కేంద్రం నేను అనేది? మరి తెలంగాణ రాష్ట్రంలో గెలిచినటువంటి ఈ 8 మంది ఎంపీలలో ఎవరూ కూడా వీరామతం వీరి మతం, ముస్లిమ్స్ నాకు ఏమో ఓట్లు వేయద్దు, నాకు క్రైస్తవులు ఓట్లు వేయద్దు, నాకు ఇంకొకరు ఓట్లు వేయద్దు, నాకు కేవలం హిందువులు మాత్రమే ఓట్లు వేయాలి, మేము హిందువుల కోసం మాత్రమే మా బీజేపీ పార్టీ ఉంది, హిందువుల కోసం మాత్రమే మేము పనిచేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో మాకు హిందువులు మాత్రమే కావాలి అని తెలంగాణ రాష్ట్రం ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ అధిష్టానం, రాష్ట్ర అధిష్టానం ఏదైతే ఉందో మరి వారేమైనా సొంతంగా ఒక శాసనం రాసుకున్నారా? నేను ఈ మాట ఎందుకంటున్నానంటే కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు అని ఉంటారు. తను 2014లో గెలిచిండు, 2024లో గెలిచిండు. మంచిదే, తను గెలవడం నేనేమనట్లే. కానీ ఈ మధ్యకాలంలో తను ఇచ్చినటువంటి మాట ఏంటంటే, నాకు హిందువులు మాత్రమే ఓట్లు వేసిండ్రు కాబట్టి నేను గెలిచిన, నా హిందువులంతా ఒకటవుతున్నారు, నా హిందువులంతా ఐక్యత అవుతున్నారు, నేను హిందువుల కోసం మాత్రమే ఉంటాను, నాకు హిందువులే కావాలి. తను ఒకరోజు స్టేట్మెంట్ కూడా ఇచ్చి నాకు హిందువులు తప్ప నాకు ఇంకెవరు ఓటేయకండి అని కూడా చెప్పిండు తను ఒకసారి.
మరి హిందువులు అనేవాళ్ళు మాత్రమే భారతీయులు అనేది బండి సంజయ్ గారి అభిప్రాయమా? హిందువులు మాత్రమే ఉండాలి అనేది ఆయన ఆలోచన ఏమైనా ఉందా? ఇప్పుడు 2019లో బండి సంజయ్ గారు గెలిచిండ్రు. అంతకుముందు బీజేపీ పార్టీ పోటీ చేసింది కరీంనగర్లో. ఎందుకంటే ఇప్పుడు 2009లో బీజేపీ పార్టీ పోటీ చేసింది. 9 నుంచి చూసుకుందాం. 2009లో బీజేపీ జంగారెడ్డి గారని తను పార్లమెంటుగా పోటీ చేసిండు. తనకు వచ్చినటువంటి ఓట్లు 1,22,337 తనకు వచ్చినాయి. అప్పుడు బీజేపీ ఓడిపోయింది. 2014లో చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు బీజేపీ నుంచి పోటీ చేసిండ్రు. తనకు వచ్చినటువంటి ఓట్లు 2,14,000. అప్పుడు 2014లో బీజేపీ ఓడిపోయింది. అప్పుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఎంపీ అయినరు. 2019కి వచ్చేసరికి అప్పుడు బండి సంజయ్ గారు గెలిచిండ్రు. 2019లో 4,98,000 ఓట్లు ఆయనకు వస్తే, మిగతా ఇద్దరి చూసుకుంటే 4,08,000 వారు గెలిచిండ్రు. బీజేపీ పార్టీకి అభిమానం ఉంటే ఓటేస్తారు. 2 సార్లు ఎంపీగా గెలిచిండు బండి సంజయ్. ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళు మాత్రం నాకు హిందువులు ఓట్లు వేసారు కాబట్టి నేను గెలిచినా అని మాట్లాడుతున్నారు. అందులో హిందువుల ఓట్లే పడ్డాయి అనేది మీకు ఎలా తెలుస్తుందండి బండి సంజయ్ గారు? మీ మీద అభిమానం లేకున్నా పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు ముస్లిమ్స్ లేరా? క్రైస్తవులు లేరా? ఇంకొకరు లేరా? ఇంకొకరు లేరా? కొంతమంది నిన్న అభిమానించి కూడా వేసేటోళ్ళు ఉంటారు, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్ ఇంకే ఏ మతస్థులైనా కూడా. నాకు హిందువులు వేస్తేనే నేను గెలిచిన, నాకు హిందువులు సపోర్ట్ చేస్తేనే నేను గెలిచిన అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు? 2 సార్లు గెలిచిండ్రు, 19లో గెలిచిండ్రు, 24లో గెలిచిండ్రు. ఇది హిందువులు మాత్రమే వేస్తేనే నేను గెలిచినా అని చెప్పేసి మీరు ఎలా చెప్తున్నారు? అంటే హిందువుల ఓట్లు మాత్రమే పడతాయి అనేది మీకేమన్నా పైకి వెళ్ళి దేవుడు చెప్పిండా మీకు? ఈ మధ్యకాలంలో మాట్లాడుకొచ్చిండు, నా శ్వాసలో హిందువు అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో నా ప్రాణం కూడా ఆగిపోతుంది, నేను చచ్చిపోయినట్టు అని అన్నాడు. ఇప్పుడు దీన్ని ఏమంటారు? హిందుత్వాన్ని హిందువులు ఇప్పుడు మీరు లేకముందు కూడా హిందుత్వం ఉందండి. మీరు పుట్టకముందు హిందుత్వం ఉంది, మీ తాతలు పుట్టకముందు కూడా హిందుత్వం ఉంది. నా శ్వాస నాకు బీజేపీ, నువ్వు పుట్టుడుతోనే నేను బీజేపీ కండువేసుకొని పుట్టిల్లా అండి మీరు?
నేను మొత్తం నా శ్వాస ఆగిపోతే, నా మాట నా నోట్లోకి వెళ్ళి నా గొంతులోకి వెళ్ళి హిందుత్వం ఆగిపోతే నా ప్రాణం ఆగిపోయినట్టే అని మాట్లాడుతున్నారు. సరే, అది మీ పర్సనల్. కానీ ఇది ఎలా ఉంది అని అంటే, మరి హిందువులు ఈ హిందుత్వానికి వచ్చేసరికి నేను బీసీ, నువ్వు ఎస్సీ, నువ్వు ఎస్టీ, మరి ఇవన్నీ కొట్లాటలు జరుగుతున్నాయి కదా, కుల హత్యలు జరుగుతున్నాయి కదా, ఎప్పుడన్నా ఎక్కడికైనా పోయి పరామర్శించలా మీరు? ఫలానా హిందువును ఒక ముస్లిం చంపిండు అని వాటి పేరు మాత్రం రాసుకొని బరాబరి చదువుతున్నారు మీరు స్పీచ్లల్లా. మరి ఇదే ఒక ఓసీఓ, ఒక బీసీఓ, ఇంకో కులం పేరుతోనే ఒక క్యాండిడేట్ని దాడులు చేసి చంపుతున్నారు అంటే దానికి ఆడిపోయి మీరు పరామర్శిస్తున్నారా? హిందువులే కదా, వారు హిందువులే, వీళ్ళు హిందువులే, మరి అందరం హిందువులరా భయ్, ఎందుకు ఈ విధంగా కులాల పేరుతో కొట్టుకుంటున్నారని ఎక్కడన్నా స్పీచ్లలో మాట్లాడిలా? ఏమైనా స్పీచ్లు ఇచ్చిండ్రా? సరే అండి బండి సంజయ్ గారు, ఒకటి అడుగుతాను మిమ్మల్ని. అందరం హిందువులేమైనప్పుడు ఈ కులాలన్నీ తీసేయండి, అందరికి ఒక కార్డు ఇవ్వండి. హిందువు అనుకున్నప్పుడు హిందూ కార్డు ఇవ్వండి, అంతే. ఇంకా వేరే కులంలో ఉండవు లేదు. వాళ్ళు ఎవరన్నా కానీ పైన ఉన్నటువంటి కులాలు బ్రాహ్మణ కులం నుంచి మొదలు పెడితే గిరిజన తండాలలో ఉండే ఎస్టీ కులాల వరకు ప్రతి ఒక్కరికి వీళ్ళు హిందువులా, బొట్టు పెట్టుకుంటున్నారా, వీళ్ళకు మూలధారాలు ఉన్నాయా, బొట్టు పెట్టుకున్నారా, వీళ్ళు చూడండి, చూసి వాళ్ళకు కార్డులు ఇవ్వండి, హిందూ అనే కార్డు ఇవ్వండి. ఈ కులం సర్టిఫికెట్లు తీసేయండి, ఈ కులాల పేర్లు తీసేయండి. ఈ విధంగా మరి పాటుపాడు అందరు హిందువులు అన్నప్పుడు అందరినీ ఐక్యం చేయి, మంచిదే. మరి ఈ కుల హత్యలు అనేది జరగకుండా చూడండి. హిందువులము మేము హిందువులము ఎవరు కాదన్నారు హిందువులు, ప్రతి ఒక్కరు హిందువులే. నువ్వు చెప్తేనే హిందువులు కాకుండా లేరు కదా. నాకు హిందువులు వేస్తేనే నేను గెలిచిన. మరి అప్పుడు 2009లో 2014లో కూడా మరి అప్పుడు బీజేపీ ఎందుకు గెలవలే? మరి అప్పుడు లేరా హిందువులు? అప్పుడు కూడా ఉన్నారు. ఇన్ని వేల స్వతంత్రం రాకముందు కానుంచి కూడా హిందువులు ఉన్నారు. అన్ని కులాలు అన్ని మతాలు కలిసి పోరాటం చేస్తేనే మనకు స్వాతంత్రం వచ్చింది. హిందువులు పోరాటం చేస్తేనే స్వతంత్రం రాలే. ఏం మాట్లాడతారండి? ఒక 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 పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు, మరొక పని చేయండి మీరు. మా బీజేపీ సిద్ధాంతం ఇది, మా శాసనాలు ఇవి, మేము హిందువులకు, మరి హిందువులకు మాత్రమే మేము హిందువులం, నాకు ఓటేస్తే గెలిచినాం. ఆ ఓట్లేసిన గెలిచిన హిందువులకు పోయి ఎంతమందికి పని చేసుకోవచ్చు మీరు? ఎంతమందిని అభివృద్ధి చేసిండ్రు? ఆ ఓట్లు వేసిన ఆ హిందూ కుటుంబాలకు వాళ్ళకి అవసరాలు పోయి మీరు ఏమైనా చూసిలా? ఏమైనా అవసరాలు తీర్చిలా? వాళ్ళ పిల్లల్ని చదివించిలా? వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లులు కట్టించిండ్రా? భూమి లేకపోతే భూమి ఇప్పించిండ్రా? అసలు కరీంనగర్ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీలలో ఒక్క అసెంబ్లీని నువ్వు బీజేపీ గెలిపించకపోతే మిగతా అసెంబ్లీ స్థానాలలో పోయి ప్రచారం చేస్తావు, కానీ ఒక్క అసెంబ్లీ గెలిపించకపోతే ఇక్కడ నీ కాన్స్టిట్యున్సీ, నీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఒక్క ఎమ్మెల్యే గెలవాలి, నీ బీజేపీ ఎమ్మెల్యే.
నువ్వు కూడా మా కరీంనగర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినావు కదా, మరి నువ్వు అప్పుడు హిందువే కదా, కరీంనగర్లో హిందువులు లేరా? ఎమ్మెల్యే మరి ఎందుకు ఓడిపోయినావు? ఎమ్మెల్యే ఓడిపోయినావు, ఎంపీ గెలవంగా నాకు హిందువులు ఓట్లు వేసినావు అంటారు. మరి కరీంనగర్ హిందువులే, కరీంనగర్లో మొత్తం ముస్లిమ్సే ఉన్నారా? అంటే ఇప్పుడు గెలిచినటువంటి గంగుల కమలాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళంతా హిందువులు కాదా అండి మీ దృష్టిలో? ఏం చెప్తున్నారు? బీజేపీ పార్టీకి ఓటు వేసిన వాళ్ళు మాత్రమే హిందువులు అంటున్నారా? మిగతా పార్టీలు వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు హిందువులు కాదా? మాట ముచ్చట మాట్లాడితే బ్రిటిష్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, విదేశీయులు, వాళ్ళు ముస్లిం పార్టీ, ఈ ముస్లిం వాళ్ళతో జతగట్టిల్లు, ఈ టీఆర్ఎస్ వాళ్ళు ముస్లిం వాళ్ళతో జతగట్టిల్లు, అదంతా ముస్లింలకు సపోర్టు క్యాండిడేట్లు, రాష్ట్రాన్ని ముస్లిం రాష్ట్రం చేద్దామని ప్లాన్స్. ఏం మాట్లాడతారు? ఒక స్థాయిలో ఉన్నారు, ఒక ఎంపీ స్థాయిలో ఉన్నారు మీరు. ఒక ఎంపీ స్థాయిలో ఉండి రాష్ట్రాన్ని ముస్లింలు చేస్తారు, దేశాన్ని ముస్లింలు పాలన చేస్తారు. అభివృద్ధి గురించి మాట్లాడండి. ఒక్క రాజన్న ఒక్క స్పీచ్లో ఒక్క రోజన్నా అభివృద్ధి, నేను ఫలానా కరీంనగర్కి ఇది పట్టుకొచ్చినా, కరీంనగర్ని ఇంత డెవలప్ చేసినా, నేను రాష్ట్రాన్ని ఇంత డెవలప్, ఇన్ని ఫండ్స్ పట్టుకొచ్చినా, ఇన్ని మెడికల్ కాలేజ్ తెచ్చినా, ఇన్ని ఏం ఒక్క స్పీచ్ కూడా లేదు. మాట మాట్లాడితే హిందూ ముస్లిము, హిందూ ముస్లిము. మతము, ఆ ఉగ్రవాదం అనేది మతంతో సంబంధం ఉండదండి బండి సంజయ్ గారు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు ఫస్ట్. ఇప్పుడు హిందువుల్లో కులం పేరుతోని చంపేటోని ఏమనాలా మరి? వాడు పుణ్యం చేస్తాడ వాడు? కులం పేరుతో దాడులు చేస్తులు కదా, కులం పేరుతో గుళ్ళలకు రాణిస్తలేరు కదా, వాళ్ళ దగ్గరికి పోయి ఏమైనా మీరు అది చేస్తున్నారా? నిన్నగాక మొన్ననే అక్కడ హైదరాబాద్లో ఒక కార్పొరేటర్, బీజేపీ కార్పొరేటర్, స్వాములు అయ్యప్ప మాలేసిన స్వాములు ఆడికి పోతే వాళ్ళను బూతులు తిట్టిండంట వాళ్ళని, మీ బీజేపీ కార్పొరేటర్. అది మీకు తెలుసు, నేను కొత్త పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ఏరియా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. హిందువులే కదా మరి, బీజేపీ అంటే హిందువుల అంటే మాట్లాడతావు కదా. మరి ఒక హిందూ, ఒక కార్పొరేటర్, ఒక బీజేపీ కార్పొరేటర్, ఒక స్వామి మాలలో ఉన్నటువంటి వ్యక్తులను ఇష్టం ఉన్నట్టు బూతులతో తిట్టుకుంటూ దాడులు చేసిండంట, వాళ్ళే స్వయంగా చెప్పిండ్రు. ఏంటి మరి ఆ ఎవరి దగ్గర పోయి మాట్లాడి ఎవరు మందలు ఇచ్చినావు? మీరు ఈ పని చేయండి, మీరు అనవసరంగా ఇది అది అని చెప్పేసి అనకండి. ఇప్పుడు మీ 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 ఇదే బీజేపీ పార్టీలో ఈటల రాజేందర్ గారు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు, దత్తాత్రేయ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకున్న సున్నితత్వం మీకెందుకు లేదు? మన రీసెంట్గా ఈటల రాజేందర్ గారు ఒక మాట మాట్లాడిండు, మతం పేరు చెప్తే మనకు అధికారంలో రాము, అందరూ మనోళ్ళు అనుకోవాలని. అది మంచి మాట కాదా? ఆయన అన్నదానికి ఏమో మొత్తం ఎగిరెగిరి పడ్డారు. ఆ శ్వాసలో హిందుత్వం ఉంటుంది, ఎవరి శ్వాసలో లేదు. అందరు హిందువులు, అందరి శ్వాసలలో హిందుత్వం ఉండరు. వాళ్ళు మొక్కుతలేరా పొద్దున లేచి? టీఆర్ఎస్కు కాంగ్రెస్లో తిరిగేటోళ్ళు హిందువులు కాదా? పూజలు పునస్కారాలు చేస్తలేరా? కేసీఆర్ గారు చేసిన హోమాలు యాగాలలో నువ్వెంత?
అతను కాదా హిందూ? రేవంత్ రెడ్డి గారు హిందువు కాదా? అతను పూజలు పునస్కారాలు చేస్తలేడా? ముస్లింలతో మాట్లాడినంత మాత్రాన ముస్లింల పార్టీలు ముస్లిం రాష్ట్రాన్ని చేస్తారు, రాష్ట్రాన్ని నాశనం. నువ్వు తీసుకొచ్చింది ఏమున్నది రాష్ట్రానికి? అక్కడ పోయి మోడీ గారి దగ్గర కూర్చొని ప్రకటించండి, ఇది ముస్లింలు కాదు బతికే దేశం కాదు, ఇది హిందువులు మాత్రమే బతికే దేశం. ఆడికి పోయి జూబ్లీ హిల్స్లో పోయి ప్రచారం చేయమంటే నేను ఊర్లో వాడ పేరు మారుతా, ఈ ఏరియా పేరు మారుతా, పేర్లు మారితే బతుకులు మారుతాయా అండి సంజయ్ గారు? పనులు చేయాలి, అవసరాలు తీరవాలి. ఎవరు వచ్చిన దగ్గరికి వచ్చినా కానీ ఒక పార్లమెంటు స్థాయి వట్టిగానే రారు కదా. ఒక రాజ్యాంగబద్ధంగా ఎంపీగా గెలిచిండ్రు, పోయిండ్రు. మాట మాట్లాడితే స్పీచ్లు ఇస్తే రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రెచ్చగొట్టి మనుషులను రెచ్చగొట్టి, ఈ రెచ్చగొట్టడం వల్ల మీరు సాధించేది ఏం లేదు. మీరు లేకముందు ఉన్నది హిందుత్వం, మీ ఇప్పుడున్నది హిందుత్వం, మీరు లేకపోయినా కూడా తర్వాత కూడా ఉంటుంది హిందుత్వం. ఇవన్నీ బంద్ చేయాలి జర. బంద్ చేసి ప్రజల అభివృద్ధి ఎంత జరుగుతుంది, ఎలా అభివృద్ధి చేయాలి, ఏం పనులు, ఏం నిధులు తీసుకురావాలి. అవి 2019 నుంచి గెలిచి ఇప్పటి వరకు మీరున్నారు, నిధులు పట్టుకొచ్చింది లేదు, చేసింది లేదు. ఆ వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిన పెట్టినటువంటి ఆ పనులు వాటి మాత్రమే ఉన్నాయి ఇక్కడ. తెలంగాణ కోసం పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్లో పోరాటం చేసిండ్రు. ఇప్పుడు దేశ స్వాతంత్రంలా టైం కంటే ముందే కాంగ్రెస్ పార్టీ ఉంది. అది బ్రిటిష్ ఉంది, అది వాళ్ళది, అది విదేశీ. ఏం పనికొచ్చే మాటలు మాట్లాడండి సంజయ్ గారు, పనికి వచ్చే మాటలు, అక్కడికి వచ్చే మాటలు మాట్లాడండి. మరి స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కదా, నీ బీజేపీ పార్టీ ఇంకా పుట్టలేదు కదా అప్పుడు. స్వాతంత్రం వచ్చినాక కొన్ని సంవత్సరాలకు బీజేపీ పార్టీ ఆవిర్భావం జరిగింది. స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. స్వాతంత్రం కోసం పోరాటం చేసిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. స్వాతంత్రం తీసుకొచ్చిన టైంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నువ్వు దాన్ని పట్టుకొని నువ్వు బ్రిటిష్ వాళ్ళ పార్టీ, అది బయట పార్టీ, ఏం మాట్లాడండి? ఒక్కసారి ఒక మనిషి ఒక బతుకు నేను మార్చినాం బీజేపీ, ఇక్కడ నేను బీజేపీ పార్టీ తరఫున నేను ఎంపీ గెలిచిన, ఈ ఏరియాని డెవలప్ చేసిన, ఈ హిందువులను డెవలప్ చేసిన, కనీసం బట్ట కట్టుకున్నావా అని అడిగేది లేదు ఒక హిందువును, తిన్నావా అని అడిగేది లేదు, ఒకరి సాయం చేసిన పాపాన పోలేదు, ఏది లేదు. పేరు హిందువులం, మేము హిందువులం, మేము హిందువులం.
పనికొచ్చే మాటలు మాట్లాడండి జర. మీరు ఎంపీ స్థాయిలో ఉన్నారు. నేను ఒక జర్నలిస్ట్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి బంద్ చేసి పని మీద దృష్టి పెట్టండి. ఎంపీగా అవకాశం ఇచ్చిండ్రు కరీంనగర్ జిల్లా ప్రజలు. అందులో నీకు ముస్లిమ్స్ కూడా ఓటేసే ఉంటారు, ఇంకోరు కూడా ఓటేసే ఉంటారు, ఇంకోరు క్రిస్టియన్స్ కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు ఓటేసే ఉంటారు. పార్టీ మీద అభిమానం ఉన్నోళ్ళు కానీ, నీ మీద అభిమానం ఉన్నోళ్ళు కానీ వాళ్ళు వీళ్ళే నా హిందువులే అని మాత్రం మాట్లాడకండి. అలాంటి జర పక్కన పెట్టి బరాబరి పని మీద దృష్టి పెట్టండి. ఈ రెచ్చగొట్టే మాటలు బంద్ చేయండి. రెచ్చగొట్టే మాటలు బంద్ చేస్తేనే మళ్ళీ తర్వాత ఎన్నికలలో కూడా మీకు అవకాశం ఉంటుంది. ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. నీకు ఓటేసిన వాళ్ళు కూడా ఈయన పని చేస్తాడు కావచ్చు అని చెప్పేసి మేము ఓటేసినాం, ఈ హిందూ ముస్లింలు ఏందిరా భయ్ అని మా అనుకుంటారు. జర అసలు బంద్ చేయండి. ఈటల రాజేందర్ గారు మంచి ముద్దుగా చెప్పిళ్ళు. మీ ఆ ఈటల రాజేందర్ గారు కూడా హిందువే కదా, మీరు మీరే అలా లొల్లీలు పెట్టుకొని రేపటి రోజున ఈటల రాజేందర్ గారిని కూడా ఆయన హిందూ కాదంటూ నువ్వు. ఆయన ఆ మాట కూడా మాట్లాడతావు. రేపు పుసుకున్న ఒక మాట ఈటల రాజేందర్ గారు హిందువు కాదు అని అన్నా అంటావు కావచ్చు, ఎవరికెరుక. కాబట్టి ప్రజలు కూడా చాలా గమనించాలండి. వ్యక్తులు మనకు మతంతో సంబంధం లేని వ్యక్తులు ఉండాలండి. ప్రజల బాధలు తెలిసిన వ్యక్తి మనకు ఉండాలి, ఎంపీగా కానీ ఎమ్మెల్యేలా కానీ. ఆలోచించండి, ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. పని చేసే నాయకుడిని ఎన్నుకోండి. ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మనకు అవసరం లేదు. మన పక్కనే మన ఇల్లు ఉంటుంది, మన పక్కన హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. అందరం కలిసి మాట్లాడుకుంటాం. ఎవరి ద్వారా ఎవరికి ఏం అన్యాయం జరగదు. ఎక్కడో ఎవడో బాంబు పేల్చిండనంటే ఆడెవడో ఒకడే ఆ ఒక్కని పట్టుకొని మొత్తం ముస్లిం సమాజాన్ని ఉగ్రవాదులు, ముస్లిం సమాజం అంతా దొంగలు అని చిత్రీకరించే ఇలాంటి నాయకులు ఉంటే చాలా కష్టం. హిందువులలో లేరంటారా? ఈ కులం పేరుతో దాడులు చేసే వాళ్ళు ఎవరు? వాళ్ళని ఏమని పిలుస్తారు? మీరే చెప్పండి మరి బండి సంజయ్ గారు. వాళ్ళకి ఏం పేరు పెడతారు? వాళ్ళ కనీసం వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఇంటికి పోయి మందలిచ్చి ఏం ఫలానా, అరే నువ్వు ఎస్సీవిరా, నువ్వు ఫలానా ఇదిరా అని చెప్పేసి వాళ్ళని చంపిన తర్వాత కనీసం అక్కడ పోయి మందలిచ్చిన పాపాన పోలేదు. ఆ గుళ్ళలో పోతే గుళ్ళకి ఎందుకు రానిత్తలేరు భయ్? ఆ తలుపులు వేసుకొని బయట మొన్న రీసెంట్గానే జరిగింది కదా, ఆ వాళ్ళ స్వాములు బయట పూజలు చేసుకుంటున్నారు ఆ గుడులలో. ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టండి సంజయ్ గారు. మీ మీద ఎలాంటి కోపం లేదు మాకు. ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఇది సరైన పద్ధతి కాదు అనేది మాత్రమే మేము చెప్తున్నాం అంతే. మతం అనేది విషయం కాదు, అక్కడ మనిషి ఎలా బతుకుతున్నాడు అనేది కావాలి. దాని మీద దృష్టి పెట్టండి. ఈ మంచి నాయకత్వాన్ని మీరు అందించాలని మీ విషయంలో నేను కోరుకుంటున్నా. మంచి నాయకునిగా ఎదగండి. ఒక మా కరీంనగర్ జిల్లా నుంచి ఒక వ్యక్తి కేంద్ర మంత్రి అంటే మేము సంతోషపడాలి. కేంద్ర హోం సహాయ మంత్రి అయినంటే ఆషామాషి కాదు, చాలా గొప్ప విషయం. కానీ అందరిని ఆదరించండి, ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడకండి.
ఇవన్నీ మాట్లాడతారు. ఇదే బీజేపీ, నువ్వు బీజేపీలో ఉండి మాట్లాడతావు. మరి బీజేపీలో ఉన్న మిగతా లీడర్లు, నాయకులు కూడా దర్గాలకు పోతున్నారు, ముస్లిం క్యాప్ పెట్టుకుంటున్నారు. వాళ్ళ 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 పండుగలకు కూడా ప్రతి మోడీ గారు కూడా పోయి పోతారు కదా దర్గాలకు, ముస్లిం కుటుంబాలు పోయి వాళ్ళతో పాటు బిర్యానీ కూడా తినేస్తారు కదా. ఇక్కడ నువ్వు అసహించుకుంటారు. ఆమె మన బంగ్లాదేశ్ ప్రధాని వస్తే మన భారతదేశంలో కూర్చోబెట్టుకొని ఆమె దాచిపెడతారు. పాకిస్తాన్కు పోతారు, ఆఫ్ఘనిస్తాన్ తిరుగుతారు, అన్నీ తిరుగుతారు. మరి వాళ్ళు నీకు నచ్చనప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఎవరిని మోసం చేస్తున్నారు? కాబట్టి అందరూ మానవులే, అందరూ మంచిగా ఉండాలని కోరుకునే నాయకులుగా మారండి. కొంచెం కొంచెం ఇలా ఉండాలి. మరి ప్రజలారా మీరు కూడా ఆలోచన చేయండి. ఇలాంటి మాటలు కాదు మనకు కావాల్సింది, మార్పు కావాలి, మంచితనాలు కావాలనేది కోరుకోమని JK media తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Okay, thank you. నేను మీ కిషోర్, జర్నలిస్ట్, JK media.